ఇది నంబూరు, నంబూరు విలేజ్. ఇక్కడ సినిమా హాల్ అంటారు, శ్రీనివాస్ మహల్ దగ్గర నుంచి మనం పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. పది ఎకరాలు పెట్టి ఇది వెంచర్ కోసం ఒకళ్ళు అడిగితే చూపిస్తానికి కూడా వెళ్తున్నాం అనమాట మనం. నంబూరు విలేజ్లో ఉన్న పొలం ఇది. మనం ఎక్కువగా ఆటోనే యూజ్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే మనకి రీజనబుల్ రేట్లో వచ్చిద్ది, మధ్యలో కస్టమర్స్ ఉంటే ఎక్కించుకొని తిప్పుతాం కాబట్టి. మీరు సచివాలయంకి వెళ్ళే దారిలో కనుక చూస్తే, సచివాలయం అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళే వీడియోలో కనుక చూస్తే ఎక్కువగా ఇట్లా ఆటో మీదే తీసుంటాం ఇట్లా వీడియోలు. ఇది సెంటర్ అనమాట, మెయిన్ సెంటర్, హాస్పిటల్ సెంటర్ అంటారు. ఇటు రైట్కి వెళ్తేనేమో మనం చిలువూరు రోడ్డు, పెనుమ పెనుమురు పెనుబ్రోలు రోడ్డు అంటారు. ఈ రోడ్డుకి వెళ్తున్నాం అనమాట. అవతల పక్కకి వెళ్తేనేమో కాజా హైవే ఎక్కుతాం మళ్ళీ, కాజా నుంచి హైవే. ఇది మాత్రం మనం వెళ్ళేది పెనుమూలు రోడ్డు. పెనుమూలు రోడ్డు లెఫ్ట్కి వెళ్తేనేమో చిలుమూలు రోడ్డు, చిలుమూలు రోడ్లోనేమో చిలువూరు చిలువూరు రోడ్డు అనమాట. చిలువూరు రోడ్లో మనం పొలం చూస్తానికి వెళ్తున్నాం. ఇది స్ట్రైట్ రోడ్డు. వీటి మాత్రం వివిఐటికి వెళ్ళే రూట్ అనమాట ఈ రూటు. ఇది వచ్చేటప్పటికి మన శివాలయం, ఊళ్ళో ఉన్న శివాలయం. ఇది వెల్డింగ్ షాపు. ఇక్కడ ఊరు మొత్తానికి టిఫిన్ షాప్ అనమాట, పెద్దది షాపు. అందరికీ ఇక్కడే బాగా కొనుక్కొని తింటూ ఉంటారు. ఇది ఇది ఈ స్ట్రైట్కి వెళ్తే కాజా రోడ్డు వస్తుంది అనమాట. ఆ రోడ్డు రెండు రూట్లు ఉన్నాయి కాజా రోడ్డుకి మాత్రం. ఇందాక చూపించిన రోడ్డు, ఇందా ఇప్పుడు చూపించిన రోడ్డు, రెండు రూట్లు. మెయిన్ రోడ్డు ఇది చిలుమూరు రోడ్డు అనమాట. స్ట్రైట్కి వెళ్తే చిలుము చిలువు పెనుమూలు, ఎలుబ్రోలు. లెఫ్ట్కి వెళ్తే చిలువూరు. మనం వెళ్ళాల్సింది చిలుమూరు రోడ్డు. స్ట్రైట్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత లెఫ్ట్కి వెళ్తాం. ఫస్ట్ మనకి చిన్న కాలువ ఒకటి వస్తుంది అనమాట.
స్కూల్ బస్సు, కానీ ఇది స్కూల్ బస్ కాదు, ఈవేటి బస్, స్కూల్ బస్సే, స్కూల్ బస్సే ఇది. ఓకే, స్కూల్ బస్సే, స్కూల్ బస్ అది. ఇది ట్యాంక్ అనమాట, వాటర్ ట్యాంక్, మా ఊర్లో ఉన్న వాటర్ ట్యాంక్. ఈ ఏరియా మొత్తం అనమాట. ఇది మురికి మురికి కాలువ అన్న, ఇది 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 మురికి కాలువ అనమాట. ఇది మురికి అంటే మనం వాడుకున్న నీళ్ళు, ఊళ్ళో వాడుకున్న నీళ్ళు అన్నీ వచ్చే రూట్ ఇది. ఈ కాలువలోకి వచ్చేస్తాయి, సైడ్ కాలువ ఇది. నెక్స్ట్ మనం చూసేది చిన్న కాలువ వస్తుంది, పాత కాలువ అంటారు దీన్ని. నెక్స్ట్ వచ్చేది ఇంకా రాలేదు. బ్రిడ్జ్ కూడా వస్తుంది, పాతకాల బ్రిడ్జ్ అంటారు దీన్ని. అదిగోండి ఎదురుగా ఉంది కదా, ఇదే బ్రిడ్జి వస్తుంది. ఈ వీడియో సరిగా కనపడపోవచ్చు. ఇదిగోండి, ఇదే పాత పాత కాలువ, ఇది బ్రిడ్జ్. ఇక్కడ ఎక్కువగా మందు తాగటం అన్నీ చేస్తూ ఉంటారు నైట్ అయితే, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ రూటే ఇక్కడ కొంచెం ముందలకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్కి వెళ్ళాలి. మనకి వెంచర్కి అనుకూలంగా ఉండిద్ది ఈ పొలం మాత్రం. ఇదిగోండి ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తేనేమో పెనుబ్రోలు, ఇటు వచ్చేటప్పటికి చిలువూరు. రా చిలువూరు రోడ్డు ఇది, చిలువూరు రోడ్డుకి వెళ్తున్నాం. చిలువూరు రోడ్డుకి అయితే తిప్పేసుకున్నాం ముందలే. ఫ్రెండ్ కనిపిస్తే పలకరిచ్చాం, కానీ సగం పలకరిచ్చాడు వాడు. చూడండి ఈ కాలేజ్ ఏందన్నా, ఈ కాలేజ్ వెంచర్ అనమాట. మెడికల్ కాలేజీకి సంబంధించిన వెంచరు ఇదే. ఇది కడుతున్నారు, ఇంకా టైం పడుతుంది. చూడండి ఇదంతా వాళ్ళది, మెడికల్ కాలేజ్ వాళ్ళది. మెడికల్ కాలేజ్ అని చెబుతున్నారు, మనకైతే తెలీదు. ఇక్కడున్న శ్రీనివాసరావు గారు చెప్పారు.
ఉంది మెడికల్ కాలేజ్ వెంచరు. దీని పక్కనే ఉంటుంది అనమాట పొలం కూడా. మాకు ఎక్కడి నుంచి ఎక్కడ అనేది తెలీదు. ఈ ఈ ప్లేసా అన్నా? ఇదా? ఈ మొత్తం అనమాట, ఈ మొత్తం ప్లేస్ అనమాట. ఇక్కడ పది ఎకరాలు బిట్టు అనమాట, రోడ్డు కానుకొని బిట్టు. పది ఎకరాలు రోడ్డుకే ఉండిద్దనా?
కాలకొట్ట దాకా ఉంటుంది.
ఇట్లా ఈ బారు బారు ఇస్తారా లేకపోతే ఈ బారులో ఎక్కడన్నా మిస్ అవుతాయా మధ్యలో? పది పది ఎకరాలు బిట్టు,
అక్కడ దాకా ఉంది.
పది ఎకరాలు ఈ మొత్తం ప్లేస్ అనమాట. గోడ సైడ్కే వస్తుంది, రోడ్ సైడ్కే వస్తుంది అనమాట. గోడ కనుక గోడ కానీ వెంచర్ కానీ రోడ్ సైడ్ బిట్ అనమాట. పది ఎకరాలు బిట్టు. అయితే అక్కడ కనిపిస్తానే ఉన్నట్టుంది మీకు. అక్కడ గట్టు ఉంది కదా, ఆ గట్టు గట్టు వరకు అది. దాన్ని అనుకొని కాలేజీ పారి గోడ అనుకొని, ఇంకా గోడ అయితే కట్టలేదు, జస్ట్ పోల్స్ వేసారు. పోల్స్ పక్కన అనుకొని ఇదంతా ప్లేస్ అనమాట. చూపిస్తూ ఉండండి ఇది ప్లేసు. నాకు కనిపించేది రామకృష్ణ వేణువిజయ. మొన్నటి వరకు స్టార్ట్ అవ్వాలా, ఈ మధ్య బాగా IT towers మాత్రం కంప్లీట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడైతే జస్ట్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అంటే జంగిల్ మొత్తం క్లియర్ చేస్తున్నారు, జంగిల్ మొత్తం క్లియర్ అయింది. నెక్స్ట్ మూడో తారీఖు అనుకుంటున్నట్టున్నారు స్టార్ట్ అయింది.